హాయ్ అండి. కేసీఆర్కి ఊహించని అదృష్టం, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో గులాబీ పార్టీ పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. 10 సంవత్సరాల అధికారాన్ని కోల్పోవడంతో గులాబీ పార్టీని కనకరించే వారే కనిపించడం లేదు. అదే సమయంలో పార్లమెంట్ ఎన్నికల్లో 0 స్థానాలకు గులాబీ పార్టీ మరో ఎదురు దెబ్బ అని చెప్పవచ్చు. ఇక అటు 10 మంది గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకొని కేసీఆర్కు మరో షాక్ ఇచ్చారు. కవిత కేసు, నేతల జంపింగ్, ఇలా వరుసగా గులాబీ పార్టీకి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. అయితే ఇలాంటి నేపథ్యంలో గులాబీ పార్టీకి అదిరిపోయే శుభవార్త అందినట్టు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. త్వరలోనే గులాబీ పార్టీ కోసం సునీల్ కొనుగోలు పనిచేయబోతున్నారని సమాచారం అందుతుంది. కర్ణాటకలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో సునీల్ కొనుగోలు పాత్ర కీలకమైంది. ఆయన లేకపోతే రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఖచ్చితంగా ఓడిపోయేదని కూడా అందరూ చెబుతుంటారు. అయితే ఇలాంటి సునీల్ కొనుగోలు కీలక నిర్ణయం తీసుకున్నారని వార్తలు వస్తున్నాయి. కేసీఆర్ కోసం పనిచేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారట సునీల్ కొనుగోలు. అయితే లేటెస్ట్ గా గులాబీ పార్టీ పైన కీలక పోస్టు పెట్టారు సునీల్ కొనుగోలు. కేసీఆర్ అలాగే కేటీఆర్ ను పరోక్షంగా పొగుడుతూ ఈ పోస్టు ఉంది. హైదరాబాద్ మహానగరంలో భారీ వర్షాలు కురుస్తున్నాయని పేర్కొన్నారు సునీల్ కొనుగోలు. దీంతో కొన్ని కాలనీలు మునిగిపోయాయని తెలిపారు. అయితే హైదరాబాద్ కాలనీలో మునిగిపోతే కేటీఆర్ కేసీఆర్ ను తిడుతున్నారని ఆయన ఫైర్ అయ్యారు. అదే సమయంలో హైదరాబాద్ గురించి ఎవరైనా మంచిగా చెప్పుకుంటే చంద్రబాబు వల్ల హైదరాబాద్ డెవలప్ అయిందని కొంతమంది పోస్టులు పెడుతున్నారని ఆయన పరోక్షంగా చురకలంటించారు. అయితే సునీల్ చేసిన ఈ పోస్టులో గులాబీ పార్టీకి ఆయన దగ్గర అవుతున్నారని కొంతమంది అంటున్నారు.